నీ జరుగు, నీ జరుగు. నిదానంగా నిదానంగా జరగాలి. ఈ డోర్ మీద గడ్డి వేసలేరు. కడలేసిందేనా ఇప్పుడు? ఆరులోనే ఉంది. బిగ్ సైజులో ఉన్నటువంటి ఆరుపళ్ళ గిత్త. మార్కెట్ వచ్చేసి Pebbair market, Wanaparthy district, Telangana state. ప్రస్తుతానికి మార్కెట్లోకి అయితే ఇప్పుడిప్పుడే వచ్చేసింది ఈ యొక్క గిత్త. మరి ఈ యొక్క గిత్త రేట్ ఏందనేది తెలుసుకుందాం. ఏం రేట్ చెప్తున్నాను దీన్ని?
1.60 చెప్తున్నాం.
1.60, 1,60,000గా చెప్తున్నారు.
అయినా కానీ 95,000కి ఇస్తాం.
95కి రాదు.
మళ్ళీ ఎంతకి ఇస్తావు?
1.50.
కంప్లీట్ ఇది ఇస్తా, లేకుంటే లేదు.
కంప్లీట్గా 1.50 కట్టుకో.
నువ్వు ఇస్తున్నావు బేరం అమ్మను. అవలేదు కానీ లక్షకి ఇస్తావా? లక్షకు మరి ఎంతకు? ఆ?
1.50.
ఏం మాట్లాడాలి నీ దగ్గర ఇట్లా మాట్లాడితే?
ఏం మాట్లాడుతున్నదే మాట్లాడు.
పైన 5,000 ఇస్తావా? 1,05,000.
ఇంటికాడ 1.25 అడిగి పేరు ఇవ్వలేదు.
10 లోపల బేరం చెప్తా.
1.25 అడిగిపోతే ఇవ్వలేదు.
10 లోపల.
ఇంటికాడ 1.25 అడిగిపోతే ఇవ్వలేదు.
సరే, నీవు ఎంతనని ఇంటికాడ కానీ 10 లోపల చెప్తావా బేరం? ఏమో ఎంతకి ఇస్తావు?
50 కట్టు. 95కి రోడ్డు
10,000కి ఇస్తావా? 10,000.
1.25 ఇంటికాడ అడిగిపోయారు పెద్ద మనిషి.
రైట్ పో. ఏయ్ ఓ బొట్టు ఎక్కడ పోదా?
ఇంటికాడ 1.25 అడిగిపోతే
బొట్టు ఎక్కడ బొట్టు?
1,10,000 అడుగుతున్నారు ప్రస్తుతానికి. ఈయన వచ్చేసి 1,50,000 చెప్తున్నారు. మొత్తానికి 40,000 డిఫరెంట్ అయితే ఉంది. మరి మార్కెట్లో అయితే ఇది.
కట్టేస్తే
సార్ నెంబర్ చెప్పు. ఇది 6302 123 051.
6302 123 051.
గ్రామం వచ్చేసి గుంతకోడూరు గ్రామం, తాడూరు మండలం ఏమొస్తుంది?
తాడు మండలం.
తాడూరు మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ స్టేట్. బిగ్ సైజులో ఉంది గిత్త. ఏం సైజు ఉండొచ్చు గణేష్?
59.5.
59.5.
తమ్ముడు ఇస్తున్నావా?
10కి రాదు.
దానికి ఏం బాధ ఏం లేదు.
బాధలతోటే ఉంది. సంతకు వచ్చినాక బాధ పెట్టుకుంటే అవుతుందా? పోనీ నా మాట విను.
లేదు.
నేను 10,000.
రాదు రాదు రాదు. కాదు, 10.
నీ గొంతుకాడు మాట చెప్పేసి ఒకటే మాట.
గొంతుకాడ మాట లేదు.
పుల్ల ఎంతకి ఇస్తావు?
పుల్లలే లేక.
పెద్ద మంచి నువ్వు ఇటు తిరుగు.
1.35 కట్టుకోండి పుల్ల.
నువ్వు కోడని ఇస్తావో ఏందో మాట్లాడుతూ ఇయ్యవో.
ఇంక అట్ట చెప్పు, టక టక అయిపోలే బేరం. ఊక దుమ్ముకులు నానబెట్టకు.
నీకు ఏడ కాదు, ఇక్కడ యూట్యూబ్ రాస్తున్నాడు.
యూట్యూబ్లో రాసినా కానీ
జరిగిడుచు.
కట్టుకో మంచి.
మరి ఫైనల్గా వచ్చేసి 1,11,000 అడుగుతున్నారు. 1,11,000 అయితే అడుగుతున్నారు. వీళ్ళు వచ్చేసి 1,35,000 చెప్తున్నారు. 1,35,000 అయితే చెప్తున్నారు. వ్యాపారం అయితే ఈ విధంగా నడుస్తుంది. చూద్దాం మరి.
అది అలా కాదు కానీ 20 పైన అడుగు, ఎంత అడుగుతావు? 20 పైన అడుగు, ఎంత అడుగుతావు?
1,15,000 లోపల అంటున్నారు. వీళ్ళు వచ్చేసి 20 పైన ఉండి ఏమైనా ఉంటే అడుగు అంటున్నారు.
20 పైన అడుగు, ఎంత అడుగుతావు? 20 పైన ఒక రూపాయి అడుగుతా. ఉంటుంది కోడకేమైంది?
ఇప్పుడు అమ్మలేదా? 1,15,000 అమ్ముతాం, అంత పెద్ద కోడలే.
6 పాలు ఇంకా, 6 పాలు ఇంకా వస్తుంది.
మనం రాయని కొట్టాం. 11,000కు అడిగింది కదా, 15 లోపల చెప్పు.
11 కాదు, 15 కాదు, 20 పైన అడుగు.
15 లోపల చెప్తే పడుకుంటా కూడా.
20 పైన అడుగు. 15 లోపల రాదే, 20 పైన అడుగు.
అయితే 1,11,000 అయితే అడుగుతున్నారు ప్రస్తుతానికి. వీళ్ళు వచ్చేసి 1,20,000 పైన అంటున్నారు. మొత్తానికి బేరం అయితే దగ్గరకు వచ్చినట్టే.